రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో తాచుపాము కలకలంపై ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మెర్సీ జ్ఞానసుధ స్పందించారు. గుర్తు తెలియని వ్యక్తులు తాచుపామును అట్టబాక్సులో పెట్టి ఆసుపత్రిలో పడేసి వెళ్లిన ఘటనపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. ఆసుపత్రి అభివృద్ధి సలహా మండలి సభ్యులతో కలిసి శనివారం మీడియాతో ఆమె మాట్లాడారు. ఆసుపత్రి ప్రాంగణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిరంతర నిఘా ఉంచుతామని వెల్లడించారు. ఇలాంటి దుశ్చర్యలకు ఎవరూ పాల్పడవద్దని ఆమె హితవు పలికారు.
రాయదుర్గం హాస్పిటల్ సూపరింటెండెంట్ అండి. మా దాంట్లో పొద్దున తెల్ల పొద్దున ఏడు ఎనిమిది ఎప్పుడు జరిగిందో తెలియదు. ఒక నల్ల బాక్సు నల్ల కవర్లో చుట్టి పోస్ట్ మార్టం రూమ్ దగ్గర వెనక నుంచి ఇసిరేసిపోయినారు. దాన్ని సెక్యూరిటీ సిబ్బంది ఓపెన్ చేయాలని చూస్తే బుస్సు బుస్సు అని సౌండ్ రాబట్టి వాళ్ళకి డౌట్ వచ్చి పైనుంచి రాయేసి చంపి చూస్తే లోపల పెద్ద నల్ల త్రాచు పామును ఎవరో బతుకున్న దాన్ని లోపలికి ఇసిరేసిపోయినారు. అది ఎవరేసినారు ఏమని విచారణ చూస్తా విచారణ చేపడుతున్నాము. అది దా ఇది పవిత్ర స్థలము, పేషెంట్స్ అంతా ఉంటారు. ఎవరికి ఇటువంటి బుద్ధి పుట్టిందో చూడ చూడాలనుకుంటున్నాం. దీని గురించి విచారణ చే తదుపరి విచారణ అంతా చేసి పోలీస్ కేసు కూడా చేయదలుచుకున్నాము. అందరినీ విచారణ చేసి చూడాలని డిసైడ్ అయ్యాము. ఇందుకు మా కమిటీ సభ్యులు కూడా నాకు చాలా తోడ్పాటు సహకారం అందిస్తున్నారు.
మాత్రం గది ముందు పక్క ఒక నల్ల సంచిలో ఒక బాక్స్లో ఒక పాముని, నల్ల తాచు పాముని, చాలా డేంజర్గా ఉంది. దాన్ని ఎవరో అక్కడ ప్యాక్ చేసి సీల్డ్గా ప్యాక్ చేసి ఉద్దేశపూర్వకంగా హాస్పిటల్ ప్రెమిసెస్లో వేసిపోయినారు. ఈ విషయాన్ని గమనించినటువంటి ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బంది మరి ఆసుపత్రి ముఖ్య సూపరింటెండెంట్ మేడంకి వాళ్ళు తెలియజేసినారు. ఆసుపత్రి అది బాక్స్ ఓపెన్ చేస్తే లోపల ఒక నల్ల తాచు పాము ఉంది, దాని పైనుంచే కొట్టి చంపినారు. అయితే ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి చర్యగా తోస్తా ఉంది. హాస్పిటల్ ముఖ్యుల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే దీన్ని చేసినట్లు అనిపిస్తుంది. ఇలాంటి చర్యలు ఎవరు చేసినా ఖచ్చితంగా దీనిపైన పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తున్నాము, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాము. ఇలాంటి చర్యల్ని ఆసుపత్రి ఆవరణలో ఎవరు చేయకూడదని చెప్పి మనవి చేసుకుంటున్నాము. ఆసుపత్రి అంటే ప్రాణాలు కాపాడేటువంటి ఒక పవిత్రమైన స్థలము. దీనిపైన అందరూ కూడా ఒక ప్రేమ కలిగి ఉండాలా. ఇది మనకు జన్మనిచ్చేటువంటి స్థానము, ప్రాణాలు పోసేటువంటి స్థానం ఇది. ఇక్కడ ఎంతోమంది వైద్య సిబ్బంది అంతా కూడా చాలా డెడికేటెడ్గా నర్సులు కానీ పనిచేస్తుంటారు ప్రాణాలు పోసేదానికి. ఇట్లాంటి చోట ఇట్లాంటి చర్యలు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రశ్న లేదు. సీసీ కెమెరాలు కూడా ఆసుపత్రుల్లో లేని చోట్ల కూడా ఇప్పుడు చే చేపట్టడానికి ఆసుపత్రి కమిటీ సభ్యులు, మేడం గారు అందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే కొండాపురం సీనా, సంపత్ కుమార్ అక్క, తర్వాత జయంతి సురేష్ అన్న వీరు కూడా వచ్చేసి కమిటీ సభ్యులు అందరూ కూడా చూసినాము. సిఐ గారు కూడా వచ్చి విచారణ చేపడతామని చెప్పి చెప్పినారు.
మాట్లా
నమస్కారం. ఈరోజు ఉదయం జరిగిన విషయం చాలా బాధాకరము. ఇక్కడ ఎంతోమందికి ప్రాణాలు ఇచ్చి ప్రాణాలు నిలబెడతారు డాక్టర్లు. ఇలాంటివి కూడా ప్రతి ఒక్కటి గమనించాలంటే కుదరదు. వాళ్ళు ఇస్తుండే సర్వీస్ చాలా గొప్పది. కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఇలాంటి చర్యలు పాల్పడటం వల్ల ఎంతోమందికి ఇబ్బంది జరుగుతుంది, ప్రాణహాని కూడా జరుగుతుంది. దయచేసి ఇలాంటి పనులు చేయొద్దండి అని మీ ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
డాడీ రమ్మను, ఏం చేస్తున్నాడు కింద?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.